ములక్కాయలు పచ్చెనపప్పు కూర చూద్దామా? ములక్కాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు తిరుగుమాత పెట్టుకుని పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చెనపప్పు కొంచెం లైట్గా గోధుమ కలర్ వచ్చేంతవరకు వేపించుకుని పచ్చెనపప్పు ములక్కాయలు కాంబినేషన్ బాగుంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే బాగుంటుంది. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది. ములక్కాయలు వేసుకోవాలి ఫస్ట్. ములక్కాయలతో పాటే ఉల్లిపాయలు కూడా వేసుకుంటే లైట్గా నూనెలో వేగితే చాలు. కొంచెం అల్లం వేయండి, అల్లం కూడా నూనెలో వేస్తే బాగుంటుంది. అది కొంచెం ఫ్రై అయ్యే స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా వేసేయండి దీంతో పాటు. ముందే వేయరు మామూలుగా అయితే, అది కొంచెం వేగితే కనుక మెత్తగా అయిపోతుంది నుజ్జులాగా. అందుకని తర్వాత వాటితో పాటు లైట్గా నూనెలో వేగితే కనుక బాగుంటుంది. కొంతసేపు అట్లా నూనెలో ములక్కాయలు ఉల్లిపాయలు వేయించుకున్నాక పచ్చెనపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకుని కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని తిప్పేసి కొంచెం నీళ్ళు, తగినంత నీళ్ళు పోసుకోవాలి. ఎన్ని ముక్కలు అయితే అన్ని ముక్కలు. నేనైతే గ్లాస్, చిన్న గ్లాస్ పోసాను. మూత పెట్టేసుకుని కొంచెం అట్లా మగ్గిపోతుంది. మగ్గిపోతే తిప్పేసి కొంచెం అటు ఇటు మళ్ళీ తిప్పేసి ఒకసారి కలుపుకుంటే బాగుంటుంది. మనం అడుగంటుందా లేదా, నీళ్ళు పోసాం కాబట్టి అడుగంటదిలే. మూత పెట్టేస్తే మళ్ళీ కొద్దిసేపు తర్వాత తీసి చూసి మళ్ళీ ఇంకొకసారి తిప్పాలి. తిప్పేసి పచ్చెనపప్పు వేసేసి కారం కూడా వేసేసి కారపాసన పోయినంతవరకు వేయించుకుంటే ఇంకేమన్నా కొద్దిగా లైట్గా ఏమన్నా ఉంటే ఉడుకుతుంది. పచ్చెనపప్పు కూడా నానబెట్టేసాం కాబట్టి వాటితో పాటు కారం వేసేస్తే కారపాసన పోతుంది, పచ్చెనపప్పు కూడా లైట్గా ఉడుకుతుంది. ఇక నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు కూడా కొంచెం లైట్గా ఇంకేంతవరకు ఉంచితే సరిపోతే సరే, లేదంటే కొంచెం పోసుకోండి, ఆ నీళ్ళే సరిపోతాయి. కొంచెం మూత పెట్టేసుకుంటే కొంచెంసేపు మగ్గుతుంది. ఆ పచ్చని పప్పు పచ్చి వాసన అనేది పోతుంది. పోతుంది కనుక బాగుంటుంది. పచ్చని పప్పు ములక్కాయ కాంబినేషన్.